చాలా జాగ్రత్తగా ఉన్నప్పుడరా, మనిషి జీవితంలో కొన్ని భారాలు మనము దైనందిన జీవితంలో మోస్తూ ఉంటాం. కొన్ని భారాలు మనం మోయగలం, కానీ కొన్ని భారాలు మనము మోయలేం. మోయగలిగినంత మట్టుకు చాలామంది మోస్తూనే ఉన్నారు. మోయగలిగినంత మట్టుకు చాలామంది వారి కుటుంబ భారాలు మోస్తూ ఉన్నారు, వారు బ్రతుకు భారాలు మోస్తూ ఉన్నారు. కానీ చాలామంది ఈ భారాలను మోయలేకపోతున్నారు. మనిషి మోయలేని భారాల్లో అండి చాలా అండి చాలా మనిషిని కృంగతీసే ప్రాముఖ్యమైన భారం ఏదైనా ఉందంటే అది అప్పుల భారం. అవునా కదా? మనిషి ఏ భారానికైనా తట్టుకుంటాడు, కానీ అప్పుల భారానికి తట్టుకోడు, తట్టుకోలేడు. అర్థమవుతుందా? ఈ మధ్యకాలంలో మీరు సోషల్ మీడియా చూడండి, ఈ మధ్యకాలంలో మీరు అక్కడక్కడ వార్తలు చూడండి. ముప్పై సంవత్సరాల వయసు కలిగిన వారు, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన వారు అందరూ కూడా చనిపోతూ ఉన్నారు. కారణం ఏంటని మీరు ఆరా తీసినట్లయితే ఆ చనిపోయిన వారి కింద మీరు చదివితే అక్కడ రాయబడిన మాట అంటే, అప్పులు ఎక్కువైపోయి సూసైడ్ చేసుకున్న సాఫ్ట్వేర్ ఉద్యోగి, అప్పులు ఎక్కువైపోయి ఆత్మహత్య చేసుకున్న రైతు, అప్పులు ఎక్కువైపోయి ఏమండి ఉరి వేసుకున్న ఆ పలానా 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 వ్యక్తి. కారణం ఏంటంటే నా ప్రియ దేవుని బిడ్డరా, మనిషి ఏ భారాన్ని అయినా తట్టుకుంటాడు, కానీ అప్పుల భారాన్ని తట్టుకోలేడు. అప్పు చేయడం చాలా ఈజీ, అవునా కదా? నేను ఎవరిని ఉద్దేశించి ఏ వాక్యం చెప్పను, గుర్తుపెట్టుకుని మరలా అప్పులు ఎక్కువ ఉన్న వారి కోసం చెప్తున్నా అనుకోవద్దు. చెప్తున్నా మామూలు క్యాజువల్గా చెప్పే మాట ఏంటంటే నేను అందరినీ ఉద్దేశించి చెప్తాను, కాబట్టి మీరు నా గురించి మీరు మైనస్గా అసలు ఆలోచించొద్దు. మనిషి ఏ భారాన్నైనా భరిస్తాడు, కానీ అప్పు భారాన్ని భరించలేడు. చాలా జాగ్రత్తగా వినండి. అప్పు చేయడం చాలా ఈజీ, అవునా కదా? అవును, మన అవసరతలు తీర్చుకోవడం కోసం మనం వెంటనే అప్పు చేస్తాం, మన ఇబ్బందులు తీర్చుకోవడం కోసం మనము అప్పు చేస్తాం, తప్పు లేదు. ఎందుకంటే మనము ఇబ్బంది నుంచి బయటపడాలి కాబట్టి అప్పు చేస్తాం, కష్టం నుంచి బయటపడాలి కాబట్టి అప్పు చేస్తాం, నేను ఒక కార్యక్రమం జరగాలి కాబట్టి అప్పు చేస్తాం, తప్పు లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, అనవసరమైన అప్పులు చేసి అప్పులు పాలైతే ఆ అప్పు భారము మన తల మీద చాలా భారంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ మధ్యకాలంలో చనిపోయిన అందరూ కూడా కుటుంబం కోసం అప్పు చేసిన వాళ్ళు కాదు, పిల్లల కొరకు అప్పు చేసిన వాళ్ళు కాదు, వ్యాపారం కొరకు అప్పు చేసిన వాళ్ళు కాదు, ఏదో ఉద్యోగం వస్తుందని అప్పు చేసిన వాళ్ళు కాదు. నా ప్రియ దేవుని, ఈ మధ్యకాలంలో చాలా మంది అప్పు చేసిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అధికమైన లాభాలు వస్తాయని, అధికమైన రాబడి వస్తుందని ఏమంటే చాలామంది ఆన్లైన్ గేములు ఆడుతూ, ఆన్లైన్ గేముల్లో అండి బెట్టింగ్లు పెడుతూ రమ్మీ గేములు ఆడుతూ, రమ్మీ తెలుసు కదా మీకు అందరికీ. రమ్మీ గేమ్ అంటే ఏంటి? పేకాట. వీడికి మామూలుగానే పేకాట ఆడడం రాదు వీడికి, ఈ పోటుగాడికి. మామూలుగానే గల్లీలో పేకాట ఆడితే రెండు వందలు అట్టుకెళ్తే గంట వెనక్కి వచ్చేస్తాడు. అలాంటిది వీడు ఎక్కడ ఆడతాడండి పేకాట? ఆ ఫోన్లో ఆన్లైన్లో అంటే ఆన్లైన్లో గేమ్ ఆడుతున్నాడు వీడు. పోనీ వీడి దగ్గర డబ్బు ఉందంటే ఈ పనికి మాలోడికి ఈడ్చి కొడితే రూపాయి ఉండదు. కానీ వీడు అప్పు చేసి ఆట ఆడుతున్నాడు. ఏమాడుతున్నాడు? అప్పు చేసి ఆట. ఆ బావగొండు పదివేలు, ఈ బావగొండు రెండేళ్ళు, ఆ ఇంకో బావ ఉంటాడు ఆడును ఐదేళ్ళు అడుగుతాడు. అడిగి అడిగి అందరిని అడిగి వీడు ఆన్లైన్లో రమ్మీ గేమ్ ఆడతాడు. వీడికి ఎవడో చెప్పాడు ఏ పనికి మాలడు, నేను ఆన్లైన్లో రమ్మీ గేమ్ ఆడటం వల్ల నాకు పది లక్షలు వచ్చాయని చెప్తాడు ఎవడో. వీడు అనుకుంటాడు నాకు కూడా వాళ్ళలాగే ఏం కావాలా, నాకు కూడా వాళ్ళలాగే పది లక్షలు రావాలనుకుంటాడు. నేను అంటాను ఎవరో పది లక్షల మందిలో ఒక్కడికి వస్తాయి. నా మాట జాగ్రత్తగా వినాలి. పది లక్షల మందిలో ఒక్కడికి వస్తాయి. నీకు నీకు వస్తుందని ఎప్పుడు కూడా నువ్వు ఆశపడకూడదు. అలా ఆశపడి రమ్మీ గేమ్ ఆడినోళ్ళు, అలా ఆశపడి ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టినోడు, అలా ఆశపడి ఏమండి మరలా ఇదిగో ఈ ఈ నెల శివరాత్రికి మరలా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఏమండి ఐపీఎల్, ఏమండి ఏపీఎల్, ఐపీఎల్. ఈ ఐపీఎల్ ఎలాంటిదంటే నా ప్రియ దేవుని బిడ్డారా, చేతిలో దమ్మిడి లేకపోయినా, చేతిలో రూపాయి లేకపోయినా సరే ప్రజలందరూ ఏం చేస్తారంటే ఐపీఎల్ బెట్టింగ్లు దిగుతారు. వందకి రెండు వందలు, వెయ్యికి రెండు వేలు, పదివేలకి రెండు, పదివేలకి ఇరవై వేలు, అంటే డబ్బులు. నేనంటే నా ప్రియ, నీది కాని రూపాయి కొరకు నువ్వు ఎందుకు ఆశపడ్డావు? నీది కాని రూపాయి కొరకు నువ్వు ఆశపడతావు. ఆశపడింది ఏమవుతుంటే నా ప్రియ, ఈ ఆన్లైన్ బెట్టింగులు, ఈ యొక్క ఏమంటే వ్యక్తిగత బెట్టింగ్లు ఎలాంటిదంటే మొదట నీకు వచ్చినట్టే కనబడతాయి. మొదట నీకు రూపాయి వచ్చినట్టు కనబడుతుంది, మొదట నీకు పది రూపాయలు వచ్చినట్టే కనబడుతుంది. కానీ రాను రాను నువ్వు ఎంత పోగొట్టుకుంటావో తెలియకుండా, నువ్వు ఎంత జా జార విడుచుకుంటావో తెలియకుండా అది నీకు అర్థం అవదు. వెనక్కి తిరిగి చూస్తే నీకు లక్షల్లో అప్పు మిగులుతుంది. ఇలా లక్షల్లో అప్పు అప్పు చేసి లక్షల్లో అండి అప్పుని పెట్టుకొని అప్పు తీర్చలేక మొన్నటి మొన్న కుర్రోడు మహేష్ అనేది కుర్రోడు ఏమండి ఒక వీడియో తీశాడు. అన్నయ్య, నాన్న నన్ను క్షమించండి, ఇదిగో నేను ఆన్లైన్ బెట్టింగ్ ఆడి అప్పులు ఎక్కువైపోయి ఇదిగో నేను అప్పులు తీర్చలేక వాడనే మాట పడలేక నేను చనిపోతున్నాను, నన్ను క్షమించండి అన్నాడు. మీరు చూసారో లేదో నాకు తెలియదు. అంటే వేటు న్యూస్లో వచ్చిందని న్యూస్. కుర్రోడు ఏమండి పేరుకు తగ్గ మహేష్ అని పేరెట్టుకున్నాడు. పేరు.